రేపు మెగా DSC సమస్యలపైన ఎవరైతే DSC aspirants ఉన్నారో, ఎవరైతే సమయాన్ని పెంచాలని కోరుకుంటున్నారో, అలాగే ఎవరైతే వయోపరిమితిని 47 సంవత్సరాలు చేయాలనుకుంటున్నారో, అలాగే ఒకే జిల్లా ఒకే పరీక్ష ఉండాలనేటువంటి నినాదంతో కోరుకుంటున్నారో, అదేవిధంగా ఎవరైతే ఫ్రెషర్స్ 2023-25 బ్యాచ్ కానీ, లేదనుకుంటే డైట్ డిఎడ్ సంబంధించినటువంటి బీఈడికి సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా ఒక చివరి అవకాశంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఛలో విజయవాడ DYFI ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి అందరూ కూడా రెడీ అవుతున్నారు. సో ఇక్కడ ఒకటే, అంటే నేను చెప్పేది ఒకటే, అయితే సమస్య పరిష్కారం అనేది మ్యాక్సిమం చాలా వరకు కూడా ప్రభుత్వం తన వైఖరి అనేది ప్రకటించడం జరిగింది. సో అయినప్పటికీ కూడా సమస్య అనేది తీవ్రంగా ఉండడం వలన అభ్యర్థులు చాలా ఒక గందరగోళానికి గురవడం వలన సో వాళ్ళకు వాళ్ళుగా నిర్ణయం తీసుకొని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ కూడా తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పటికే నిన్న కూడా జరిగాయి, ఈరోజు కూడా కర్నూలు కానీ, లేకపోతే విజయనగరం కానీ, అంటే ఇలాగ చాలా అవనిగడ్డ ప్రాంతంలో కూడా నిరసన కార్యక్రమాలు అనేది చేపట్టడం జరిగింది. అయినప్పటికి కూడా రాష్ట్రం అంతా కూడా జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వంలోనే మార్పు రాకపోవడం వలన ఇంకా ఫైనల్గా ఒక లాస్ట్ నిర్ణయానికి అయితే ఆస్పిరెంట్స్ అయితే రావడం జరిగింది. అయితే నేను కూడా చాలామంది నాకు కూడా కాల్ చేసినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం సరిగా రెస్పాండ్ కావట్లేదు కాబట్టి ఇక మీరు చదువుకోవడం బెటర్ అని నేను చెప్పాను. సో అయినప్పుడు కూడా సార్ మాకు ఇంకా లాస్ట్ ఛాన్స్ అండి, ఇక ఒక మెగా DSC అనేది ఒక దగా DSCగా మారిపోతుంది, ఇప్పుడు DSC ఇంత టైం పట్టింది, మళ్ళీ ఎలాంటి DSC వస్తుందో లేదో తెలియదు కాబట్టి ఖచ్చితంగా మేమైతే మాత్రం ఇలా వెళ్తున్నాం సార్ అని నాకు చాలామంది చెప్పడం జరిగింది. సో వాళ్ళకైతే ఎవరైతే ఇలా వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా నేను సంఘీభావం తెలియజేస్తున్నాను. సో ఎందువలనంటే వాళ్ళు న్యాయపరమైనటువంటి డిమాండ్స్, ఒకే జిల్లా ఒకే పరీక్ష అవని కానీ, లేదనుకున్నట్టయితే సమయాన్ని పెంచడం కానీ, వయోపరిమితిని పెంచడం కానీ, సో ఇంకా లాస్ట్ ఇంకా రేపు జరిగేటువంటి ఏదైతే నిరసన కార్యక్రమం ఉందో దాన్ని ఇంకా చివరి రోజుగా మీరందరూ కూడా భావించుకొని ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళి శాంతియుతంగా మీ యొక్క గళాన్ని వినిపించి, ఇంకా ఎందుకంటే ఫైనల్ కాబట్టి వినిపించి ప్రభుత్వానికి ఒక కనువిప్పుగా ఉండి అప్పుడైనా మా నిర్ణయం తీసుకుంటుందని చూద్దాం. దీని తర్వాత సమయం లేదు కాబట్టి దీంట్లో ప్రభుత్వంలో దీని తర్వాత మార్పు రాకపోయినట్టయితే సమయాన్ని వృధా చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇక చివరి రోజుగా రేపు మీరు పెట్టుకొని ఇంకా మీ యొక్క ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. ఎందువల్లంటే సమయం లేదు కాబట్టి మీరు వెళ్తున్న జర్నీలోను కూడా ఆ యొక్క సమయాన్ని వృధా చేయకుండా ఖచ్చితంగా చదవండి. ఎందువల్లంటే ఇంకా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు ఏ ఒక్క రోజున మీరు లాస్ అయినా లాసే కాబట్టి ఈ యొక్క సమయాన్ని మీరు బాగా యూటిలైజ్ చేసుకొని రేపు జరిగేటువంటి ఏదైతే ఉందో నేను ఖచ్చితంగా ఆ యొక్క నా యొక్క రిషి స్టడీ సర్కిల్ తరపున నా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతు నేను తెలియజేసుకుంటున్నాను. మీరు విజయం సాధించాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికి కూడా నా యొక్క సంఘీభావం తెలియజేస్తున్నాను. Thank you అమ్మా.